చేసిన వస్తుంది నాన్న, ప్లీజ్. గురు సైడ్ గురు అన్న కనప
కంప్లీట్
వెనక్కి పెట్టుకోబోతే
చెప్పండి మీరు ఎవరికి
అన్నా నాకు ఇక్కడ చేయలేదు అనుకోలేదు అన్నా. నువ్వు చెప్పేసి
ఏంది చెప్పండి.
నా లోగోలు కనిపించలేనా నువ్వు?
నేను తీస్తాను.
కన్నా పక్కన సురేష్ అన్న నువ్వు చెప్పాను,
మనం తీసుకునే పోనా అన్న నాది అయిపోయిన తర్వాత కిందకి తిప్పి ఒక ప్యాన్ చేసుకో. నమస్కారం.
నీకు తెలుసు కదా.
జరుగుతుంది అనేది మీరు చూస్తున్నారు. ఇది జరగడం నిజంగా చాలా బాధాకరమైన విషయం, కానీ జరుగుతుంది, వాస్తవానికి జరుగుతున్నాయి. అండ్ ముఖ్యంగా మీ అందరికీ నేను చెప్పాలి ఏంటంటే, అభిమానులు అనేది దేవుడిచ్చిన వరం అండి. అండ్ నా వెల్ విషర్స్గా వాళ్ళు ఎంతో కష్టపడుతూ వాళ్ళ సొంత బిజినెస్లు చేసుకొని, సొంత పనులు చేసుకొని, వాళ్ళ అభిమానంతో నేను మళ్ళీ వచ్చాను, మళ్ళీ సినిమాలకు వచ్చానన్న ఆనందంతో ఈ ఒక ఎనిమిది సంవత్సరాల గ్యాప్లో కూడా నేను సినిమాలకు దూరంగా ఉన్నాను, జనాలకు దూరంగా ఉన్నాను అనే ఫీలింగ్ తెప్పికుండా నన్ను ఎప్పుడు జనాల్లోనే పెడుతూ, నన్ను ఎప్పుడు ప్రోత్సహిస్తూ, నాకు హెల్ప్ చేస్తూ సపోర్ట్ చేశారు. దానికి అందరికీ రుణపడి ఉన్నాను, నాకు ఇంత సపోర్ట్ ఇచ్చినందుకు. అలాగే అంత ప్రేమగా అభిమానం చేసేటప్పుడు ఒకరిని అభిమానాన్ని ఆపకూడదు. నువ్వు ఒక లీడర్ని ప్రేమించు, ఒక అభిమానించు, ఒక యాక్టర్ని అభిమానించు. నాతో తిరిగారు, నాతో తిరిగారు నా ఫ్రెండ్స్ హీరోలు కొన్నా అన్న నేను నా హీరో ఫ్యాన్, నా నేను ఆ హీరో ఫ్యాన్ అంటే నేను ఫోన్ చేసి అన్న కలిపి అంటే నేను కల్పిస్తుంటాను తీసుకెళ్ళి, అది హెల్తీగా ఉంటుంది. కానీ ఇక్కడ ఏమైంది, నాతో ఏదైనా ప్రాబ్లం ఉంటే నన్ను కూర్చొని పెట్టుకోవాలి. నేను ఎక్కడికి పారిపోవట్లేదు. ఫస్ట్ రోజు హైదరాబాద్ గొడవ నుంచి ఈ రోజు వరకు నేను వస్తున్నాను, కానీ నేను పారిపోవట్లేదు.
వెనకాల పోయి
చీకట్లో కూర్చొని చెట్ల వెనకాల దాంకొని ఈ చక్కెర పోయడాలు, ఈ బ్యానర్లు ఇప్పించడాలు, వీళ్ళు ఏం తప్పు చేశారు?
అన్నా అంతే కదా.
వీళ్ళ అభిమానాన్ని చూపించేటప్పుడు వాళ్ళ బ్యానర్లు తీస్తే ఓకే, అది చిన్న విషయం. కాకపోతే తర్వాత నాకు తెలిసింది ఏంటంటే, బ్యానర్లు తీక ఒక రెండు రోజుల ముందు మా పళనిని పిలుచుకొని వెళ్ళి, నా సొంత తమ్ముళ్ళలాగండి, ఎప్పటి నుంచో ఉన్నాడు. అండ్ అలా చాలామంది ఉన్నారు వీళ్ళందరూ. నేను డబ్బిచ్చో కిరాయికో నా చుట్టూ మనుషులు పెట్టుకొని తిప్పే రకం కాదు నేను, అభిమానంతో వచ్చేవాళ్ళు. సో అలా పెడితే దానికి పన్నెండో తారీఖు ఎప్పుడు తమ్ముడు పిలిచింది నిన్ను క్యాంప్ క్యాంపస్ అదే పన్నెండు పన్నెండు పదకొండు పన్నెండు అలా పిలిచారండి పండక్కి రెండు మూడు రోజుల ముందు పిలిచి, రే మనోజ్ వస్తున్నాడా, వస్తే నువ్వు కూడా ఉండకూడదు, ఏమీ చేయకూడదు, ఎవరు వెళ్ళకూడదు అని. ఇతనితో పాటు చాలామందిని పిలిచి ఏరియా వైజ్ అంటే ఎంత టైం స్పెండ్ చేస్తున్నారంటే పది నిమిషాలు ఒక గంట సేపు పెద్ద మనుషులను ఒక నలుగురు కూర్చొని పెట్టి, అన్నదమ్ములు కూర్చొని పెట్టి కూర్చొని మాట్లాడేసి అక్కడ క్యాంపస్లో జరిగే మిస్టేక్లు రెక్టిఫై చేసే చిన్న విషయం.
రామన్న ఒకరో ఫోన్ కింద పెట్టినా.
కాకపోతే నేను క్యాంపస్లో నేను అడిగే క్వశ్చన్స్, నేను ఏది ఇప్పుడు ఆ హాస్టల్స్లో జరిగే విషయం, ప్రైవేట్ హాస్టల్స్ ఏది అడిగినా అక్కడి నుంచి డబ్బు రావడం అయిపోతుంది, క్యాష్ రావడం అయిపోతుంది.
రామన్న మొబైల్ వస్తున్నా. రామన్న ఫోన్ వస్తున్నా కింద పెట్టినా.
సో ఇదే నాకు బాధ. మళ్ళీ లోన్లు తీసుకొని హాస్టల్ మీద లోన్లు తీసుకొని దాన్ని డైవర్ట్ చేయడం, సొంత కంపెనీలు పది పెట్టుకొని డైవర్ట్లు చేయడం, దాన్ని కవర్ చేసుకునే దానికి స్టూడెంట్స్ని రుద్దడం, యూనిఫామ్ వేయడం కంపల్సరీ. మన టెన్త్ దాటంగానే ఇంటర్కే యూనిఫామ్ ఏం వేయండిరా అంటే ఆ కాలేజ్ వద్దంటాం మనం, ఏంది మా లెవెన్త్లో కూడా కాలే వేసుకోవాలా అని చెప్పి ఆ రోజుల్లోనే. ఈ రోజుల్లో పెద్ద ఇంజనీరింగ్, పెద్ద పెద్ద ఎంబీఏ వాళ్ళందరికీ యూనిఫామ్లు, వాళ్ళు అది కరెక్ట్గా రెండు వాషులకి ఎలిసిపోతున్నాయి. అవి అది ఎక్కడ నార్త్ ఇండియా నుంచి తీసుకొచ్చారు, అక్కడ ఏదో అక్కడ లుగానియా ఏదో పేరండి. సరే అయితే కొంచెం కూడా దాని గురించి కాకుండా వీళ్ళని బెదిరియడం, వాళ్ళని బెదిరియడం. నేను ఈసారి పండగకి ప్రతి ఇయర్ పండగకి వస్తాను. నేను ముఖ్యంగా సీఎం గారి ఫ్యామిలీ వాళ్ళ ఇంట్లో ఘటన జరిగింది ఈ మధ్యకాలంలో, రామ్మూర్తి నాయుడు గారిది. సో ఊర్లో అక్కడ ఉన్నారు,
రాము కింది పెట్టు. ఎల్లో.
రామన్న రామన్న.
ఒకటి జరిగింది రామ్మూర్తి నాయుడు గారిది, అది చాలా బాధాకరమైన విషయం. అండ్ అందుకు ఈ సమయంలో వాళ్ళు ఊర్లో ఉన్నారు, నాని గారు ఇక్కడ ఉన్నారు, ఇక్కడ వచ్చి గొడవలు చేయడం కరెక్ట్ కాదు. అంటే నేను వస్తే వాళ్ళు గొడవలు చేస్తారు, నాకు గొడవలు ఇంటెన్షన్ కాదు. నా కూతురు నా కూతురిది ఫస్ట్ టైం ఫస్ట్ సంక్రాంతి అండి, ఫస్ట్ పండగ. అండ్ ఆ పండగ కూడా జరుపుకొని లేకుండా స్థితిలో చేశారు. రెండు రోజులు అక్కడ ఉన్నా, మూడో రోజు కూడా అక్కడే ఉండి ఉంటాను. వీళ్ళు కానీ బ్యానర్లు పెరగకుండా, నా తమ్ముడిని బెదిరించకుండా, మా వాళ్ళందరినీ బెదిరించకుండా ఉండుంటే నా పట్టికలో ఉండుంటాను. సరే కనుక్కొని నేను అందరూ ప్రోగ్రాంలు కనుక్కొని సీఎం గారు వెళ్ళిన తర్వాత, లోకేష్ గారు కూడా వెళ్ళిపోయిన తర్వాత ఎంటర్ అవుదామని ఆయన టెన్ థర్టీకి వెళ్ళిపోయే ప్రోగ్రామ్ ఉంది. నేను అవన్నీ కనుక్కొని నైట్ నిన్న దాటుకొని లెవెన్ ఓ క్లాక్ ఫ్లైట్ బుక్ చేసుకుని వచ్చాను నేను, ఎవరికి డిస్టర్బెన్స్ ఉండకూడదు అనేసి. కాకపోతే అది ఎందుకయిందో ఆయన ప్రజల వల్ల డిలే అయ్యి ప్రజలతో ఉండి ఉండి కొంచెంసేపు టైం ఎక్కువ స్పెండ్ చేశాడు నేను ఆయన. సో నేను వెళ్ళే టైం మ్యాచ్ అయింది తప్ప నేను ఈ విషయాలు కానీ, నేను లోకేష్ గారికి కానీ, చంద్రబాబు నాయుడు గారికి కానీ, ఎవరికి కానీ, నాని గారికి కానీ, నేను ఎవరిని కానీ నేను నాకు హెల్ప్ చేయండి, నాకు సమస్య జరుగుతుందని ఆ శివుడి మీద ఆజ్ఞ, శివుడి మీద ఒట్టుగా నేను ఎవరిని అడగలేదు నేను. అండ్ వాళ్ళకి ఎన్నో పనులు ఉన్నాయి. సో వాళ్ళని ఇలాంటి ఇలాంటి విషయాలతో నేను డిస్టర్బ్ చేయను, నాది ఆ క్యారెక్టర్ కూడా కాదు. సో ఏదేదో అంటున్నారు ప్రెస్లో, వాళ్ళు ఏదో ప్రెస్ నోట్ వదిలేరు, సో అదంతా కరెక్ట్ కాదు. సో అది మీరు చూసుకోండి.
ఒరేయ్, ఇది
అన్న కొంచెం ప్లీజ్ అన్న.
అన్న తుడుచుకుంటాను.
ఏదో దొక్కబడేసి.